138వ మేడేని మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ మేడేకి అధ్యక్షత వహిస్తున్నటువంటి కామ్రేడ్ వెంకటయ్య గారు, అలాగే ఇప్పటివరకు మనతో మాట్లాడి వెళ్ళిన మన జాతీయ నాయకులు నారాయణ గారు, మన మధ్య ఉన్నటువంటి అజీజ్ పాషా గారు, అలాగే AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలరాజు గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ, మీ అందరికీ హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు. ఈరోజు చాలా మానవాళి సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది. మానవాళిని అంటే శ్రమ ఒకటిది, సంపద మరొకటిది. శ్రమ చేసేవాడు ఒకడు, దోపిడీ చేసేవాడు మరొకడు. దోపిడీ చేసేవాళ్ళు 5 మంది ఉంటే సంపదను శ్రమతో సృష్టించేవాళ్ళు 95 మంది ఉన్నారు. ఇప్పుడు ఈ 95 మందిని పరిపాలన చేసేవాళ్ళు ఎవరంటే ఆ ఐదుగురు. ఇది మన అన్ని దేశాల్లో ఇదే పరిస్థితి. సమస్త మానవాళి ఎదుర్కొంటున్న ఇబ్బందులు అవే. మన భారతదేశంలో మరింత ఎక్కువగా ఉంది. ఈ స్థితి నుంచి ఈ సమాజాన్ని బయటికి వేయాలంటే ఎవరేయాలి? ఎవరితో ఆ శక్తి ఉంది? ఇలాగే కొనసాగుతూ ఉంటే జీవశవాల్లాగా మనుషులు బతుకుతారు. మీరు అనుకోవచ్చు, గతం కంటే మా పిల్లల్ని చదివించుకుంటున్నాం, మాకు కొద్దిగా అక్షరం ముక్క వచ్చింది, మా నాయనలు పంచెలు కట్టుకుని ఉండేవాళ్ళు, మేము ప్యాంట్ వేసుకుంటున్నాం, అప్పుడేదో తలగొడ్డలు చుట్టేవాళ్ళు, మేము ఇప్పుడు క్రాప్తో ఉన్నాం, అప్పుడు కరెంట్ లేదు, ఇప్పుడు కరెంట్ ఉంది, అప్పుడు సౌకర్యాలు రోడ్లు లేవు, ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, కాబట్టి మేము బాగున్నామని మీరు అనుకోవచ్చు. ఆ బాగంతా మన బాగు కాదు. బానిసలకు కూడా తిండి పెడతారు పని చేయించడం కోసం. ఆ రోజుల్లో రాజులు ఉండేవాళ్ళు, ఫ్యూడల్ రాజులు, క్రూరమైన రాజులు. బానిస కాలంలో బానిసలకి పని చేయాలంటే వాడు బతకాలి కదా. వాడు బతకాలంటే వాడికి తిండి పెట్టాలి. వాడు తిండి పెట్టి ఆ బానిసలతో పని చేయించుకునే విధానాన్ని బానిస విధానం అంటారు. ఇవాళ అంతకంటే భయంకరమైనటువంటి బానిస విధానం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా, ప్రత్యేకించి భారతదేశంలో ఆ బానిస విధానం నడుస్తూ ఉంది. అందుకని మనం చూసి మనం మురిసిపోకండి, మేము చాలా బాగున్నాం అని. ఏమి చాలా బాగున్నట్టు నేను అడుగుతా ఉన్నా. మీకు పెద్ద జబ్బులు వస్తే జబ్బులు ఇప్పుడు నాకు ఇందాక నుంచి ఎన్ని ఫోన్స్ తెలుసా, అన్నీ అటెండ్ అవుతున్నా. ఒకవైపు ఏమో 10 లక్షల వరకు ఉచిత వైద్యం అని చెప్తుంది ప్రభుత్వం, వీళ్ళేమో హాస్పిటల్ లోపలికే రానిట్లేదు. ఇప్పుడు యశోద హాస్పిటల్లో ఇంకేయో నిమ్స్ లాంటివి వచ్చినాయి, వాళ్ళు ఏదో బిల్లు లేదు కొంతమేరకు ఇస్తామని. అంటే మనిషికి శ్రమ మనది, సంపద మనది, కానీ నీకు జబ్బు పడితే చూపెట్టుకోవడానికి వైద్య సౌకర్యాలు లేవు. నువ్వు కడుపు నిండా పౌష్టికాహారం తినడానికి తిండి లేదు. మనం తినే తిండి మనం చాలా గొప్పది అనుకుంటా ఉంటాం, కానీ వైద్య వాళ్ళ పరిభాషలో, వాళ్ళు చెప్పే పరిభాషలో మనం పౌష్టికాహారం కాదు మనం తినేది, బతకటం కోసం తింటా ఉన్నాం. ఇప్పుడు 5 రూపాయలకి అమ్ముతూ ఉంటారు ప్యాకెట్ చూడండి, 5 రూపాయలకి అమ్ముతూ ఉంటారు కదా. చాలామంది ఆడికి వెళ్ళి ఆ పాకెట్స్ కొనుక్కుని తింటూ ఉంటారు. తప్పు లేదు, నేనేమి తప్పని అంటలేదు. అంటే అందులో కొంత సబ్సిడీ ఉండొచ్చు, కానీ ఇంకో అదే పరిస్థితుల్లో మీరు ఒక కాస్ట్లీ హోటల్కి వెళ్ళండి, ఆ హోటల్లో ఒక ప్లేట్ భోజనం 500 ఉంటుంది, 1000 రూపాయలు కూడా ప్లేట్ భోజనాలు ఉంటాయి. అక్కడికి ఇక్కడ పెద్ద తేడాది కాదు. అంటే విలాసవంతమైనటువంటి జీవితాలు కొంతమంది అనుభవిస్తుంటే అత్యంత అత్యంత దమనీయమైనటువంటి కడు పేదరిక స్థితిని అనుభవించే వాళ్ళు మరెంతో మంది ఉన్నారు. అందువల్ల మనకి మనం తినే తిండి తిండి లెక్క కాదు, మనం వేసుకునే బట్టలు బట్టలు కాదు, మనం చదివించే చదువులు చదువులు కాదు, మనం చదివించే చదువులు ఆ పోటీ పడి చదివే వాళ్ళ ముందు ఎందుకు పనికి రావు. అందుకనే మన పిల్లల్లో ఎవరో కొద్దిమంది కష్టపడి బాగా చదివి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎక్కడో ఒకళ్ళు మెరుపు మెరిచినట్లుగా ఉండొచ్చేమో, కానీ ఓవరాల్గా చూస్తే ఆ పరిస్థితి ఉంది. ఇక ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ పోతున్నానంటే ఎక్కడ రావాలి మార్పు. మార్క్స్ కలలుగా అన్నాడు, ఏనాటికైనా సరే కమ్యూనిజమే మార్గం అని. కమ్యూనిజం అనే సిద్ధాంతం ఎక్కడి నుంచి పుట్టింది? అదనపు శ్రమ, మనం చేసే పనికి పూర్తిగా మన శ్రమకు తగ్గ విలువ కట్టకుండా మన శ్రమను దోపిడీ చేయబట్టి ఆ శ్రమ మనకి 100 రూపాయలు రోజుకు రావాల్సి ఉంటే 30 రూపాయలు 40 రూపాయలు ఇచ్చి ఆ డబ్బులన్నీ మిగిలిన వాళ్ళు కొట్టేస్తున్నారు. అదేవిధంగా అక్కడి నుంచి మొదలైంది మన శ్రమకు తగిన విలువ కట్టాలని, దున్నేవాడిదే భూమి అని, శ్రమించేవాడిదే ఫ్యాక్టరీ అని, శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వకపోతే సమ్మె చేయాలని యంత్రాలు పగలగొట్టేవాడు. అట్లా మొదలైంది మన ఉద్యమాలు. ఆ శ్రమ ఆ శ్రమకు తగ్గ వేతనాలు రాని దశలోనే మార్క్స్ మెదడులో ఈ ఆలోచన పుట్టింది. ఆనాడు మార్క్స్ కంటే ముందే ఈ మేడే అది కార్మికులు సహజంగానే వాళ్ళ శ్రమను, వాళ్ళకి 8 గంటల పని హక్కు ఇప్పుడు అనుకుంటున్నాం. 8 గంటలు బిడ్డలతో భార్య పిల్లలతో గడిపే సమయం లేక తిరుగుబాటు వచ్చింది. ముందు తిండిది అదో భాగం, బానిసత్వం అదో భాగం, వేతనాలు సాలకపోవడం అదో భాగం. అటన్నిటికంటే మించి వెట్టి చాకరీ చేసే పరిస్థితుల్లో నుంచి తిరుగుబాటు వచ్చింది. మొదటి యంత్రాలను బాగా కొట్టారు. ఆ యంత్రాల నుంచి అట్లా అట్లా మొదలై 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 చివరికి పెద్ద ఉద్యమం వచ్చి 8 గంటల పని హక్కు కోసం పోరాటం చేసి ఆ పోరాటంలో అనేక మంది చంపివేయబడి ఆ తర్వాత ఈ ఉద్యమం మొదలుపెట్టింది అమెరికాలో చికాగో అనే నగరంలో మేము మొదటి మొదలుపెట్టారు కాబట్టి 90 ఆ ప్రాంతంలో, అంటే 86లో ఇది మొదలెడితే 1890లో చివరికి ప్రపంచవ్యాప్తంగా దీన్ని గుర్తించి మే 1ని కార్మికుల పండగగా జరుపుకోవాలని, దాంతోపాటు 8 గంటల పని ఇవ్వాలని అఫీషియల్గా అంతర్జాతీయ న్యాయస్థానంలో, కార్మిక న్యాయస్థానంలో అంగీకరించబడినటువంటి రోజు ఈ రోజు. అప్పుడు చాలా చాలా హక్కులు వచ్చినాయి, చాలా హక్కులు వచ్చాయి. బ్రిటిష్ వాడు కూడా చట్టాలు చేయాల్సి వచ్చింది. కానీ మన అందరం, మన మార్క్స్ అనుకున్నాడు, ఏనాటికైనా సరే భూస్వామ్య వ్యవస్థ పోయి పెట్టుబడిదారు వ్యవస్థ వచ్చింది, పెట్టుబడిదారు వ్యవస్థ పోయి సోషలిస్ట్ వ్యవస్థ రావాలి, అంటే కార్మికుడు కార్మికుడు పరిపాలించుకునేటువంటి వ్యవస్థ రావాలని చెప్పి మార్క్స్ కలలుగా అన్నాడు. దాన్ని అమలు చేయటం కోసం ఎర్రజెండా అప్పుడు పుడితే, కరెక్ట్గా అప్పుడు పుట్టిందా ఎప్పుడు పుట్టిందా మనకు తెలియదు. కానీ మన అందరం ఒక నమ్మకం ఏంటంటే ఆనాడు చికాగో పోరాటంలో అసువులు బాస్తూ రక్తాన్ని స్రవించినటువంటి ఆ కార్మికుల రక్తంతో నుంచి తడిచిన జెండానే ఎర్ర జెండా అనే ఒక నానుడి, ఒక పరిభాష ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. అది లేదా అంతకుముందు కూడా కొన్ని చోట్ల జెండాలు ఉండొచ్చు, కానీ మొత్తంగా చూస్తే పోరాటం అనేది అక్కడి నుంచి పుట్టింది. అందువలన ఆ తర్వాత మార్క్సిజం, కమ్యూనిజం, సోషలిజం అనే పదాలు ఏవైనా సరే సమానత్వం కావాలనే దాంతో మనం కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు అవడం జరిగింది. అంటే ఇప్పుడు ఇవాళ ఏం జరుగుతుంది? ఎక్కువ సమయం తీసుకొని నేను, ఇవాళ ఏం జరుగుతుంది? ఏ సమానత్వం కోసం, ఏ అదనపు విలువ కోసం ఆనాడు ప్రాణాలు కోల్పోయి ఎర్రజెండా పుట్టిందో ఇప్పుడు అంతకంటే ఎక్కువ శ్రమ దోపిడీ జరుగుతుంది. అంతకంటే ఎక్కువ శ్రమ దోపిడీ ద్వారా అదనపు విలువ అనేది మనకు రాకపోగా ఇంకా ఇంకా వాళ్ళు దోచేస్తున్నారు. మీకు ఒకటే నేను ఉదాహరణ చెప్తా. భారతదేశంలో అసమానతల మీద ఈ మధ్య అనేక రిపోర్ట్స్ వచ్చినాయి. ఆక్స్ఫామ్ అని, ఇంకా యుఎన్, యునైటెడ్ నేషన్స్ అనేక రిపోర్ట్స్ ఇచ్చాయి. ఇవాళ అసమానతలు ఎట్లా వచ్చినాయి అంటే, దాదాపు 10% మంది ప్రజల చేతుల్లో 90% సంపద ఉంది. 10% మంది ప్రజల చేతుల్లో 90% సంపద ఉంది. అదే పద్ధతుల్లో ఈ 90% తినటానికి బ్రతకడానికి ఉంది. అందుకని ఇంకో రిపోర్ట్ ఏమిచ్చారంటే ఈ మధ్య ఈ దేశంలో పేదవాడు లేడని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చింది. కేవలం ఇంకా 3-4% మాత్రమే ఉన్నారని మరొక రిపోర్ట్ వచ్చింది. ఒకవైపు ఏమో అసమానతలు అంతుంటే మరోవైపు పేదవాడే లేడంట. పేదవాడు లేడనే దానికి వాళ్ళ నిర్వచనం ఏంటంటే పట్టణాల్లో 30 రూపాయలు ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరూ 30 రూపాయలు దాటి, అంటే నీకు 31 రూపాయలు వస్తే ఇది నువ్వు పేదవాడి లెక్క కాదు. అర్థమవుతుంది నేను చెప్పేది? గ్రామాల్లో 28 రూపాయలు దాటి 1 రూపాయి ఆదాయం వచ్చినా వాడు పేదవాడు లెక్క కాదు. వాడు చెప్పే లెక్క అది, నరేంద్ర మోడీ చెప్పే లెక్క. 30 రూపాయలు దాటి ప్రతి ఒక్కరికి వస్తుంది కాబట్టి ఈ దేశంలో పేదవాడు లేడని. మనం ఏమంటున్నాం? 30 రూపాయలు ఒక టిఫిన్కి రాదు, రిక్షాలు ఇది మన ఇవాళ భారతదేశంలో పేదవాడు లేడనే అంచనాకు తీసుకొచ్చి ప్రజలను నమ్మించి ఈ సంపద మొత్తాన్ని అదానీలు అంబానీలకు దోచి పెట్టడానికి నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు వాళ్ళ విధానాలు రూపొందిస్తున్నారు. ఇవాళ సపోజ్ మీకు లెక్కేస్తే ఒక చెప్పాలంటే మనందరి సొమ్ము ఎడ పోగేసామనుకోండి, ఈ దేశంలో దాదాపు 140 కోట్ల మంది ప్రజలు ఉంటారు. మనందరం మనకున్న రూపాయో 2 రూపాయలు ఇల్లు లేకపోతే ఇంకేదన్నా ఉంటే దాని విలువలు అన్నీ కలేసి ఇక్కడ వేస్తే అందులో 90% 10 మంది చేతుల్లోకి వెళ్ళిపోయింది. మొత్తం పోగేస్తే మన చేతుల్లో ఎంత ఉంటుంది? 10% మిగిలిన 140 కోట్ల మంది చేతుల్లో ఉంటుంది. అంటే లెక్కల్లో యాక్యురేట్గా కాకపోయినా ఇది జరుగుతున్న పరిణామం. అంత అసమానతలు ఈ దేశంలో వచ్చినాయి. మరి మనం ఏం చేస్తున్నాం? మన పెద్దలు ఏం చేశారు? ఎర్రజెండా ఎందుకు పుట్టింది? ఎర్రజెండా దేనిలోంచి పుట్టింది? దేనిలోంచి పుట్టింది మనకు తెలియదు, కానీ రక్తంలోంచి పుట్టింది అంటున్నాం మనం. కరెక్ట్గా ఎప్పుడు ఎర్రజెండా పుట్టింది అవన్నీ చరిత్రలు అవి వేరు. కానీ ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఏంటంటే మేడేలోనే ఎర్రజెండా పుట్టింది. పని గంటల కోసం జరిగిన పోరులో కాల్చివేయబడినటువంటి కొంతమంది రక్తంలోంచి తడిసిన ఆ చొక్కాలే ఎర్రజెండాగా మలచి పోరాటాన్ని మరింత కొనసాగించారు. ఇది విశ్వాసం. రికార్డ్స్, లెక్కలు లేకపోతే ఇప్పుడులాగా అన్నీ లేవు అప్పుడు, కానీ ఇది విశ్వాసం. ఆ విశ్వాసంతో కూడినటువంటి ఆ పోరాటం దాన్ని కొనసాగిస్తున్న ఈ తరుణంలో ఇంతటి అసమానతలు జరుగుతూ ఉంటే కార్మిక వర్గ పాత్ర ఏమిటి? మనం ఏం చేస్తున్నాం?
మీకు మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు, మా వెంకటయ్య వాళ్ళు ఉన్నారు. ఒక రూపాయి వేతనం తగ్గితే అక్కడ పోరాటం చేస్తారు. లేదా అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, 4 రూపాయలు పెంచండి అని అక్కడ పోరాటం చేస్తారు. అమాలీలు ఉన్నారు, సేట్ల మీద దెబ్బలాడతారు, 1 రూపాయి 4 రూపాయలు పెంచండి అని. వ్యవసాయ కూలీలు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఇప్పుడు వ్యవసాయం లేదు, కూలీ లేదు, రైతు లేడు. అసలు ఎవడు రైతో తెలియదు, ఎవరు వ్యవసాయ కూలీయో తెలియదు, తెలియని పరిస్థితి వచ్చింది. అయినా అక్కడ మీకు మధ్య అదేదో ఉంది మన NREGS 100 రోజుల పని, ఒక రూపాయి పెంచండి అని ఆడు గొడవ చేస్తారు. కానీ ఇవన్నీ పెంచకపోవటానికి కారణం ఎవరు? ఇంకా పూర్వం ఆ అమాయక కాలంలోనే యంత్రాలు ఎదురు కనపడ్డాయి. ఈ యంత్రాల వల్ల కదా మన బతుకులు ఆగమైపోయిందని ఆ కోపం అంతా తీర్చుకునే క్రమంలో ఆ యంత్రాలు పగలగొట్టారు. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు మనకి ఎవరి మీద కోపం రావాలి? ఎవరి మీద కోపం రావాలి? నీకు రూపాయి పెంచని సేటు మీద నీకు కోపం రావాలా? రూపాయి పెంచని EGS అంటే 100 రోజుల పనిలో అని మీకు తెలియదు, 100 రోజుల పని అది పల్లెటూరు వాళ్ళది. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తులు ఉన్నారు, ఎవరి మీద మీ కోపం? ఓకే, ప్రభుత్వం మీద వస్తుంది కోపం. వచ్చిన కోపాన్ని ఎప్పుడు మళ్ళా సరైన సమయంలో ఆ కోపాన్ని మనం వ్యక్తం చేస్తున్నాం? ఎప్పుడు వ్యక్తం చేస్తున్నాం? వ్యక్తం చేసే సమయం ఏది? వ్యక్తం చేసే సమయం ఏదంటే ఎన్నికలు. ఎన్నికల్లో మన పాత్ర ఏమిటి? ఎన్నికల్లో మన పాత్ర ఏమిటి? దేశంలో కొన్ని కోట్ల మంది కష్టజీవులు ఉన్నారు. కోట్ల మంది కాదు, కొన్ని కోట్ల మంది కాదు, దాదాపు లెక్కల్లో చూస్తేనే అసంఘటిత రంగంలోనే 60 నుంచి 70 కోట్ల మంది కష్టంతో బతికే వాళ్ళు ఉన్నారు. 60 నుంచి 70 కోట్ల మంది. మరి మనం అందరం తలుచుకుని మన కోసం నిలబడేది ఎర్రజెండా. నేను అంటున్నా, ఎప్పుడైనా మీరు రోడ్డు మీద తీసుకోండి, ఏ పేదాడి కోసం పోరాటం చేయాలంటే ఎర్ర జెండా చేస్తుందా, మూడు రంగుల జెండా చేస్తుందా, కాషాయం జెండా చేస్తుందా, ఏ జెండా చేస్తుంది చెప్పండి? ఎర్ర జెండా కదా. మీరు సినిమాలు చూస్తారు కదా, సినిమాల్లో కూడా ఎన్టీ రామారావు కూడా సినిమా తీశాడు, చండ శాసనుడు ఏదో సినిమా, అందులో కూడా కాబట్టి కామ్రేడ్స్ అనుకుంటే ఎర్ర జెండా తీసుకొస్తాడు. ఇంకోటి ఎవడో ఉంటాడు, మన మాదాల రంగారావు నారాయణమూర్తి మనవాళ్ళే, మన జాతి అది. కృష్ణ సినిమా తీస్తాడు, కృష్ణ కూడా ఎర్ర జెండా తీసుకొస్తాడు. అంటే పోరాటం వచ్చినప్పుడు, పేదవాడి కష్టం వచ్చినప్పుడు, లేకపోతే పేదవాడికి కోపం వచ్చినప్పుడు తిరుగుబాటు చేయాలంటే మనకు కనపడే జెండా, మన చేతుల్లో ఉండే జెండా ఎర్ర జెండా. ఎర్ర జెండా ఉంటే ఆ నిమిషంలో పోరాటం చేస్తాం. కానీ మొత్తం దీర్ఘకాలిక పోరాటంలో ఎక్కడున్నాం మనం? ఆ నిమిషం పోరాటం చేస్తాం ఆ యంత్రాలను పగలగొట్టినట్లుగా. కానీ అసలు పోరాటం ఎక్కడంటే రాజకీయ పోరాటంలో మనం లేము, ఎన్నికల పోరాటంలో మన పాత్ర ఏంటో తెలియదు.
ఇంత దశలో ఉన్న మనకి ఒక్క పార్లమెంట్ స్థానం పోటీ చేయలేమా? ఒక్క పార్లమెంట్ స్థానం ఎందుకు చేయలేని దశ వచ్చింది? అసెంబ్లీ ఉంటే ఒక అసెంబ్లీ స్థానానికి సంతృప్తి పడాలా? ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అంటే మన పేదవాళ్లే మన ఎర్రజెండాకు ఓట్లు వేయనటువంటి దుర్దశ వాళ్ళు వచ్చింది. పేదవాళ్ళు మీరు గుండె మీద చేసుకుని చెప్పండి, మీ దగ్గర ఎర్రజెండా పోటీ పెడితే, మీరంటే మీరు అది కాదు, పేదవాళ్ళుగా వాళ్ళ తరపున మీరు ఆలోచన చేసి చెప్పండి. ఒకసారి ఒక చోట మనం ఎమ్మెల్యేగా పోటీ పెడితే ఎమ్మెల్యేగా డబ్బులు ఇవ్వకుండా, డబ్బులు ఇవ్వలేము మనం, కమ్యూనిస్ట్ పార్టీ డబ్బులు లేనిదే ఎలక్షన్ లేవు. డబ్బులు ఉండేవాడు వాడు గోండా అయినా లేకపోతే వాడు లపంగి అయినా ఇంకెవడైనా ఎటువంటి వాడైనా వాడు కొట్టి వాడిని కొట్టి ఈయన్ని కొట్టి డబ్బులు తీసుకొచ్చి రోజుకో పార్టీ మారి అనేక పార్టీలు మారి వాడు పోటీ చేస్తే వాడిని చూడరు, వాడి వెనక డబ్బును చూస్తారు. మరి మనకి డబ్బు లేదు, మనం గెలవలేదు. మన సభ్యులు, మన పార్టీ సభ్యులు కూడా మనకు ఓట్లు వేయరు. ఇదా పరిస్థితి. ఇట్లా ఉంటే ఈ దేశం బాగుపడిద్దా? ఈ ప్రపంచం బాగుపడిద్దా? జెండాలు ఎత్తుకోవాలి. ఇక జెండాలు ఎత్తుకోవడానికి కూడా ఇక జనం దొరకరు మీకు. మన జీవితాలు ఎలా ఆగమైపోతాయి. ఇదంతా కాసేపు ఉత్సాహంగా మేడే జిందాబాద్ అని చెప్పుకోవడానికి ఎక్కువ కాలం జనం కూడా నీకు దొరకరు. మేడే జిందాబాద్ అని నినాదాలు ఇవ్వడానికి కూడా జనం దొరకరు. చివరికి మన జెండా పట్టుకుని సంఘం పెట్టుకోవడానికి కూడా ఇప్పుడు హక్కులు లేకుండా చేస్తున్నారు. సంఘం పెడితే ఉద్యోగాలను తీసేస్తున్నారు. అటువంటి పరిస్థితి వచ్చేసింది ఇప్పుడు. పూర్వం బ్రిటిష్ వాడే సంఘం పెట్టుకోవడానికి, సమ్మె చేయడానికి మనకు హక్కు ఇచ్చాడు. కానీ ఇవాళ ఆ హక్కులు లేవు, తీసేస్తున్నారు ఉదాహరణ ఒకటి. అందువల్ల నేను మిమ్మల్ని కోరేది ఒకటే, రాజకీయంగా చైతన్యంగా ఆలోచన చేయమని నేను కోరుతున్నాను. ఎర్ర జెండా నుంచి పుల్లైన పోటీ పెట్టినా సరే కార్మికుడు అనుకునేవాడు ఎర్ర జెండాకే ఓటు వేయాలి తప్పితే మరి ఎవరికి ఓటు వేయటానికి వీల్లేదు. వాడు మీకు తెలిసిన వాడైనా తెలవని వాడైనా సరే, వాడు ఎవడైనా సరే, ఎర్ర జెండా అంటే నీ రక్తం అది, నీలో ఉన్నటువంటి నీ హృదయం అది, నీ తల్లి ఎర్ర జెండా, నీ తండ్రి ఎర్ర జెండా. ఎర్ర జెండా లేకపోతే ఈనాటికి కూడా మరలా పేదవాడి తరపున పోట్లాడే గొంతుక లేదు, పేదవాడి తరపున అడిగే గొంతుక లేదు. అందువలన ఎర్ర జెండా, ఎక్కడ ఎర్ర జెండా ఉంటే అక్కడ మనం ఉండాలి. సరే, ఈ ఎర్ర జెండాలన్నీ ఇప్పుడు విడిపోయి ఉన్నాయి, అదొక భాగం. కానీ ఆ జెండా అయినా ఈ జెండా అయినా ఎరుపు జెండా అంటే పేదవాడి జెండా, కార్మికుడి జెండా. అందువల్ల ఆ రాజకీయ చైతన్యం రావాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఆ రాజకీయ చైతన్యం రాదా, నీకు ఎప్పుడు ఇదేరా పరిస్థితి అంటే నిరాశ కూడా వద్దు.
నిరాశ కూడా వద్దు. ఎప్పుడో ఒకసారి, ఏదో ఒకసారి, ఏదో ఒక సందర్భంలో అంతిమంగా కాలం ఎటు పయనిస్తుందంటే, నీళ్లు ఎటు పయనిస్తాయంటే నీళ్లు పల్లానికే పయనిస్తాయి. కాలం ఎటు పయనిస్తుందంటే అంతిమంగా న్యాయం వైపే కాలం పయనిస్తుంది. అంతిమంగా గెలిచేది ఎవరయ్యా అంటే నీతి గెలుస్తుంది, నిజాయితీ గెలుస్తుంది, కార్మిక కష్టం గెలుస్తుంది, చివరికి కార్మికుడే గెలుస్తాడు. ఆ విశ్వాసంతో మనం నడవాలి. ఆ విశ్వాసం పోయేదేముంది? ఏం పోయిద్ది? ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటే నీకు పోయేదేమిటి? పోతే సంఖ్యలు పోతాయి, వస్తే మన రాజ్యం మనకు వస్తుంది. కొంపలేమన్నా మునిగినాయా? కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటే మిమ్మల్ని ఏమి గతంలో లాగా లోపలేసి ఊరేస్తున్నారా? లేకపోతే బేడీ చేతులకు బేడీలేసి లేకపోతే కొరడాలతో కొడుతున్నారా? ఏం చేస్తున్నారు? ఏమీ కాదు, ఏమీ కాదు. భయం అనేది గుండెల్లో ఉంటే నువ్వు కమ్యూనిస్టువే కాదు. భయం అనేది నీ హృదయంలో రావద్దు, నీ రక్తంలో ఉండొద్దు, నీ నవనాడుల్లో కూడా భయం అనే పదానికి తావు లేకుండా పోరాటమే నీ కర్తవ్యంగా భావిస్తే అది ఏ రకమైన పోరాటమైనా సరే, కొంతమంది తుపాకీ పట్టొచ్చు, కర్ర పట్టొచ్చు, లాఠీ పట్టొచ్చు, జెండా పట్టొచ్చు, లేకపోతే ఓటు అనే దాన్ని పోరాటంగా మలుచుకోవచ్చు. అంతిమంగా మాత్రం ఓటు పోరాటంలో మనం గెలవాలి. విశ్వాసంతో మీరు ముందుకు నడవమని నేను కోరుతున్నా. ఇప్పుడే నేను తెలుసుకున్నా, ఆ పక్షి ఫీనిక్స్ పక్షి. ఫీనిక్స్ పక్షి అంటే అది 500 ఏళ్ళు బతికింది. 500 దాన్ని ఏమంటారు, అదే దేవతల కాలంలో అటువంటి పక్షి అది. 500 ఏళ్ళు బతికిన తర్వాత తనకు తానే కాల్చుకుని మరణిస్తుంది. ఫీనిక్స్ పక్షి అది తనకు తానే కాల్చుకుని మరణిస్తుంది. మరణించిన తర్వాత మళ్ళా పుట్టిద్ది. ఎట్లా పుట్టిద్ది? సూర్య కిరణాలు పడి ఆ బూడిద ఉందే, ఆ బూడిద పైన సూర్య కిరణాలు పడి తిరిగి మళ్ళా ఆ బూడిద, మన సినిమాలు చూస్తాం చూసావా, బూడిద అట్లా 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 మనిషి రూపం దాచుకుని మళ్ళీ మనిషి వేస్తాడు చూసారా, అట్లా వేసేది ఫీనిక్స్ పక్షి. ఆ ఫీనిక్స్ పక్షికి ప్రతిరూపమే కమ్యూనిస్టులు మనం. మనకి మరణం లేదు, మనం వెనక్కిపోయే సమస్య లేదు. నువ్వు ఎంత పడ్డా ఎంత మరణించినా సరే మరలా నీ రక్త బిందు మరొక కమ్యూనిస్టును తయారు చేస్తుంది. ఆ లక్ష్యంతో మీరు ముందుకెళ్ళాలని కోరుతూ, మీరు నడపు అదేమో రక్షక కవచం, కానీ లోపల అంతా ఇంజిన్ అంతా మీరే, నడపాల్సిన వాళ్ళు మీరే. నడిపి మన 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 స్లోగన్ ఏంటి తెలుసా? కార్మికులారా ఏకం కండి, ఏకం కండి, మీ రాజ్యాన్ని మీరు సాధించుకోండి. కార్మికుడిని కార్మికుడే పరిపాలించే రోజు మనకు రావాలి. అందుకని రావాలంటే మీరు లోపల చైతన్యవంతమైన పాత్ర మీకు పార్టీ అందిస్తుంది. దాన్ని అమలు చేసే సాయుధ పోరాటం చేసే సాయుధుల్లాగా మీరు ముందుకు నడవాలని కోరుతూ, ఆ AITUC భారతదేశంలో పుట్టిన మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారతదేశంలో పుట్టిన మొట్టమొదటి మహిళా సమాఖ్య మన NF దాని తెలుగులో భారత జాతీయ మహిళా సమాఖ్య. భారతదేశంలో మొట్టమొదటి పుట్టిన రైతు సంఘం మన రైతు సంఘమే. భారతదేశంలో మొట్టమొదటి పుట్టిన వ్యవసాయ కార్మిక సంఘం మన సంఘమే. భారతదేశంలో పుట్టిన మొట్టమొదటి విద్యా సంఘం ఏదైనా ఉందంటే AISF. భారతదేశంలో మొట్టమొదటి పుట్టినటువంటి యువజన సంఘం ఏదైనా ఉందంటే AIYF. ఏదైనా తీసుకోండి, ఈ భారతదేశంలో ఎక్కడ కొత్తదనానికి శ్రీకారం చుట్టినా, ఎక్కడ పోరాటం మొదలైనా అదంతా ఎర్రజెండా స్ఫూర్తితో, ఎర్రజెండా చైతన్యంతో ఏ సంఘం పుట్టినా మన ఆధ్వర్యంలో పుట్టినాయి. అందుకని మన శక్తిని మనం తక్కువ అంచనా వేసుకోకండి. మన ఆంజనేయుల్లో ఆయన బలం ఆయనకు తెలవదు, ఆయన శక్తి ఆయనకు తెలవదు. మన శక్తిని మనం తక్కువ అంచనా వేసుకోకుండా భవిష్యత్తులో ఏ కార్యక్రమం తీసుకున్నా సరే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టుగా ఏ ప్రోగ్రాం అయినా సరే కష్టపడాలి, ఏ మనిషి మనిషికి చెప్పాలి, ఇంటింటికి పోవాలి ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు. ఆ విధంగా వందల వేల సంఖ్యలో ఏ ప్రోగ్రాం అయినా విజయవంతం చేయాలని కోరుతూ మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ.